అందరికి నమస్కారం, నా పేరు రమేష్. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమిళ చూసే ఉంటారు, తెలుగు హీరోలు అలాగే మన indianarmy murali nayak గురించి కొన్ని మాటలు మాట్లాడుకున్నాను. ముఖ్యంగా murali nayak గారు ఈ మధ్య మన ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు పాకిస్తాన్ జరిగిన కాల్పుల్లో మన murali nayak గారు చనిపోయారు. సో వీళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలా, వీళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలా, ఎవరిని మనం దేవుళ్ళకి భావించాలా? ఈ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే మన రాష్ట్రంలో తెలుగు హీరోల్ని ఒక దేవుళ్ళలాగా భావిస్తాం. నిజమైన హీరో ఎవరో మీరు ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఈ మధ్యకాలంలో ఒక కేసు విషయంలో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. మన తెలుగు సినిమా హీరో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. ఆ కేసు ఏంటంటే, అతని సినిమా రిలీజ్ అయింది పుష్ప టూ. ఆ సినిమా చూసేదానికి కొంతమంది వెళ్ళారు ఫ్యామిలీతో పాటు. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక లేడీ వాళ్ళ కొడుకు తొక్కిసలాట్లో లేడీ అయితే చనిపోయింది. ఆ వాళ్ళ కొడుకు అయితే బాగా దెబ్బలు తగిలాయి. ఆ కేసు విషయంలో అతను అరెస్ట్ చేశారు. జస్ట్ ఒక నాలుగు గంటల పాటు వెళ్ళేసి వచ్చాడు, బెయిల్ మీద వచ్చాడు. కనీసం లోపల కూడా వేసి ఉంటారు నాకు తెలిసి. నాలుగు గంటల పాటు వెళ్ళొచ్చాడు. అతను వెళ్ళి వచ్చిన తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద తెలుగు హీరోలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, ప్రతి ఒక్కరు కమెడియన్ కాంచి సైడ్ క్యా సైడ్ క్యారెక్టర్లు చేసే ప్రతి ఒక్కరు అందరూ వెళ్ళి పలకరించడానికి వెళ్ళారు. ఏమైంది, ఎలా ఉన్నారు, బాగున్నారు, ఏమి కాదు. జస్ట్ నాలుగు గంటలు అలా వెళ్ళాడు, ఇలా వచ్చాడు, డబ్బు ఉంది, బెయిల్ మీద వచ్చేసారు. ఓకే, మీకు మీకు ఇది కొన్ని కారణాల వల్ల ఉంటాయి, కొన్ని పర్సనల్గా ఉండొచ్చు, కొన్ని సినిమా ఇండస్ట్రీలో తెలుసు కాబట్టి పలకరియడానికి వెళ్ళారు, బాగానే ఉంది. జస్ట్ నాలుగు గంటల పాటు అతను జైలుకి వెళ్ళొచ్చాడని చెప్పి పలకరియడానికి వెళ్ళారే, ఇతను ఎవరి కోసం చనిపోయారు? మన కోసం, మన దేశ ప్రజల కోసం, మన దేశ రక్షణ కోసం కదా చనిపోయింది. మరి ఈ కుటుంబాన్ని ఎంతమంది పలకరియాలా? ఎంతమంది పలకరించి ఎంతమంది ఆర్థికంగా ఆ కుటుంబం ఆదుకోవాలా? ఈరోజు ఆ ఆ తల్లి ఆ తల్లిదండ్రులకి ఒకటే కొడుకు. ఈరోజు మన దేశం కోసం అతను ప్రాణాలు అర్పించినప్పుడు అతనికి ఆర్థికంగా ఎంతమంది సహాయం చేయాలి, ఎంతమంది పలకరించాలి? ఒక్క తెలుగు హీరో అన్న ఒక్క తెలుగు హీరో అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించాడా ఎవరైనా? మీకు తెలిసి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. మీకు తెలిసి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నిజమైన హీరో ఎవరో మీరు చెప్పండి. ఏ సంబంధం లేకపోయినా కూడా పోయి బార్డర్లో రేత్రి పగులు మన కోసం కాపలా కాస్తా పాకిస్తాన్ జరిపిన కాల్పులో చనిపోయాడు. అతను నిజమైన హీరోలా, వీళ్ళు నిజమైన హీరోలా? జస్ట్ ఒక నాలుగు గంటల పాటు వెళ్ళొచ్చాడు లేదో ప్రతి ఒక్కరు పలకరించడానికి వెళ్ళారే, ఏమైంది? ఏమైనా పోలీసు వాళ్ళు ఏమైనా కొట్టారా, లేకుంటే ఏమైనా హింసించారా, టార్చర్ ఏమైనా చూపించారా? ఏమీ లేదు. ఆ కేసు వేసులు వెళ్ళాడు, వచ్చాడు, బెయిల్ మీద వచ్చాడు, అయిపోయింది. అసలు ఆ కేసు ఈ రోజు కూడా ఎవరు ఇంకా దాని మాట పట్టించుకోలేదు. ఆ ఒక రెండు రోజులు దాని గురించి వేసింది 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 న్యూస్లు వేశారు. కానీ ఇప్పుడైతే ఏమీ లేదు, ఆ టాపిక్ లేదు. మరి ఇతని గురించి ఒకే ఒక్కరోజు ఒకే ఒక్కరోజు అతను చనిపోయిన రోజు తీసుకొచ్చిన రోజు అతని గురించి మాట్లాడు, ఎక్కడ అతను న్యూస్ లేదు, ఏం లేదు. ఎంతమంది పోయి అతను ఆదుకోవాలా? ఏం తెలుగు హీరోలు, పెద్ద పెద్ద హీరోలు, చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే పర్సనల్గా ఎంతో కొంత డబ్బులు అయితే ఇచ్చాడు. మిగతా వాళ్ళు హీరోలు ఏమయ్యారు? ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు, పెద్ద పెద్ద హీరోలు నాని గారు, చాలామంది హీరోలు ఉన్నారు, పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. ప్రభాస్ గారు, ఎంతోమంది, మహేష్ బాబు గారు, ఎంతమంది హీరోలు ఉన్నారు కదా. మనిషికి ఒక కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఆ కుటుంబాన్ని ఆర్థికంగా మనం సపోర్ట్ చేయలేం. ఏ మీ కోట్లు కోట్లు సంపాదించాలి. ఒక సినిమా తీస్తే ఆ సినిమా తీసుకుని తీసిన దానికి మీరు కనీసం వంద కోట్లు రెండు వందల కోట్లు తీసుకుంటారు. ఎన్ని సినిమాలు చేస్తారు, మళ్ళీ యాడ్లు చేస్తారు, ఎన్నెన్నో చేస్తారు. ఆ కుటుంబాన్ని మీరు ఆదుకోలేరా? ఏ మీ దగ్గర డబ్బు లేదా? అరే రాష్ట్ర ప్రభుత్వం కొద్ది గొప్ప ఆదుకుంది, అలాగే ప్రతిపక్షం కూడా కొద్ది గొప్ప ఆదుకుంది. ఈరోజు మీరు కూడా ఆదుకోవడానికి ఏమైంది నాకు అర్థం కాదు. జనాలు చూస్తేనే కదా మీరు కోట్లు సంపాదించుకున్నారు. జనాలు చూడకపోతే మీకు ఎలా వస్తాయి? తీసిన సినిమాలు అలాగే ఉంటాయి కదా. అతను కూడా ఒక అభిమాని కదా, అతను కూడా ఒక సినిమా చూస్తున్నాడు కదా, అతను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంట. అతను అతను పవన్ కళ్యాణ్ గారు కూడా పర్సనల్గా అతనికి ఒక ఇరవై ఐదు లక్షలు అంత డబ్బులు ఇచ్చారు. రాజకీయంగా కూడా ఒక యాభై లక్షలు డబ్బులు ఇచ్చారు. ఆ కుటుంబానికి ఏదో పొలము, ఇళ్ళ ప్లస్ సంబంధించి అన్నీ ఇచ్చారంట. మరి ఎన్ని కోట్లు సంపాదించుకుంటున్నారు కదా జనాల పైన, మీరు ఎంత ఆదుకోవాలి, మీరు ఎంత సపోర్ట్ చేయాలి? కనీసం పలకరియడానికైనా వెళ్ళారా? ఏ ఒక్క హీరో లేదు. ఎవరు నిజమైన హీరోలు? మనకి ఏ సంబంధం లేకపోయినా పోయి దేశం కోసం బార్డర్లో పోయి కాపలా కాస్తున్నారు. రేత్రి పగులు ఎదురు లేకుండా కాపలా కాసి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు ఎంతోమంది. అలాంటి వాళ్ళకి మర్యాద ఇస్తున్నావా? వీళ్ళు సినిమా హీరోలు ఒక గుడి దగ్గరికి వెళితే వీళ్ళకి విఐపి దర్శనాలు, పెద్ద పెద్ద చిరంజీవి వస్తున్నాడు, నాగార్జున వస్తున్నాడు, వెంకటేశ్వర వస్తున్నాడు చెప్పి వాళ్ళకి పది మంది పోలీసులు పలు బందోబస్తు తీసుకెళ్ళి డైరెక్ట్ గర్భగుడిలో తీసుకెళ్ళి దర్శనం చేపిస్తారు. అదే ఒక ఆర్మీ అతను అక్కడికి వచ్చి దర్శనం కోసం ఉంటే ఒక నార్మల్గా వచ్చి దర్శనం అందరితో పాటు వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు? ఎవరికి ఇవ్వాలి మర్యాద? ఎవరికి ఇస్తున్నాం మన మర్యాద? ఇదే మనం మనం చేసేది. ఒక్కడు కూడా పట్టించుకోరండి. ఏదో మనం మాట్లాడి ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కూడా ఎంతమంది కామెంట్ పెడతారో చూడండి. నేనేమో నేను కూడా అందరినీ అభిమానిస్తానండి. నేను కూడా ఒక హీరోకి అభిమాని. కానీ నా అభిమానం ఎంత ఒక లిమిట్ వరకే ఉంటుంది. కొంతమంది అయితే వాళ్ళ హీరోల పేర్లు ఇక్కడ ట్యాటూలు వేయించుకుంటారు, ఇక్కడ వేయించుకుంటారు, ఇక్కడ వేయించుకుంటారు. కొంతమంది రక్తదానాలు చేస్తారు. ఒక సినిమా రిలీజ్ అయితే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కడతారు, పూలమాలలు వేస్తారు క్రైన్తో, పెద్ద పెద్ద పాల ప్యాకెట్లు తీసుకొచ్చి పాలు లీటర్లు తీసుకొచ్చి పోస్తారు. ఏ హీరోలు ఏమైనా చెప్తున్నారు మాకు ఇది చేయండి అది చేయండి, అయినా కూడా మీరు చేస్తున్నారు. పిచ్చి నా కొడుకులు నిజంగా చెప్తున్నారు. నాతో సహా జనాలు మన పిచ్చిన మన గొర్రెలమే, వాళ్ళని పెద్ద పెద్ద దేవుళ్ళకి భావిస్తున్నాం. ఏ ఒక్కరైనా హెల్ప్ చేస్తున్నారా? ఏదో నూటికో కోటికో ఒకటి హెల్ప్ చేస్తుంటారు. ఏ ఎంతమంది ఇన్ని కోట్లు సంపాదించుకున్నారు కదా. ఏం చిరంజీవి గారికి కోట్లు లేవా? నాగార్జున గారికి కోట్లు లేవా? వెంకటేష్ గారికి కోట్లు లేవా? మహేష్ బాబు గారికి లేవా? ప్రభాస్ గారికి లేవా? ఎన్టీఆర్ గారికి లేవా? ఎవరికి లేవు? రామ్ చరణ్కి లేవా? కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు. ఒక్క కోటి రూపాయలు ఒక్కొక్క స్టార్ హీరో ఒక్కొక్క కోటి రూపాయలు ఇచ్చినప్పుడు ఈరోజు ఆ కుటుంబానికి ఎంత డబ్బులు ఇచ్చినా మనం తక్కువే మనం ఇచ్చేది. ఆ లోటు మనం తీసుకెళ్ళాం. కనీసం ఆర్థికంగానే కనీసం ఒక మాటనా పలకరించారా? ఒక్కరన్నా వెళ్ళారా? ఆ జగత్ బాబు జగత్ బాబు ఎవరో హీరో, అతను ఏమో ఒక మెసేజ్ ఏదో ఇచ్చాడు ట్వీట్ ద్వారా.
మిగతా వాళ్ళు నాకైతే ఎక్కడ ఇచ్చినట్టు లేదు. దయచేసి మీరు ఏమైనా చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. అసలు ఈ వీటి కాదు ఏం కాదండి, మన కోసం ప్రాణాలు పంపుతారు. అతని ఇంటికి వెళ్ళి పలకరించాలి, ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలి. అవి ఏం పట్టించుకోం, గొర్రెలు అబ్బ నిజంగా మనంత గొర్రెలు ఇంకొకరు లేరు. దయచేసి తప్పుకోవద్దు. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఎవరు నిజమైన హీరో. నా దృష్టిలో అయితే మన murali nayak గారు నిజమైన హీరో. వీళ్ళు జస్ట్ పేరుకే హీరోలు, వీళ్ళంతా వేస్ట్లు ఇంకొకరు ఉంటారు. తప్పుగా మాత్రం అనుకోవద్దు. ఒక్కరన్నా ఆదుకున్నారా పోయి, దయచేసి ఎవరు తప్పు అనుకోవద్దు.